నెల్లూరు నగరంలో వైసీపీ కార్పొరేటర్లు గంగొత్తుగా టీడీపీలో చేరిపోయారు. నెల్లూరు నగరానికి చెందిన నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్తో పాటు పదమూడు మంది కార్పొరేటర్లు టీడీపీ కండువా కప్పుకున్నారు. రాష్ట్ర మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో వీరంతా నారా లోకేష్ నివాసంలో టీడీపీలో చేరిపోయారు. వీరిని పార్టీలోకి ఆహ్వానించి కండువాలు కప్పి నారా లోకేష్ నారాయణకు అప్పగించారు. నెల్లూరు సిటీ కార్పొరేషన్లో వైసీపీ ఖాళీ అయినట్టే తెలుస్తోంది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అధికారికంగా పదవులు ఉన్న వైసీపీ కార్పొరేటర్లు పార్టీని ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. నగర కార్పొరేషన్ పరిశీలకుడిగా మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ను నియమించిన మరో రోజే పదమూడు మంది కార్పొరేటర్లతో పాటు మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్తో సహా టీడీపీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. ఇప్పటికే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను విభేదించి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ టీడీపీలో కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా నగర కార్పొరేటర్లు తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ దామవరపు రాజశేఖర్, మూడవ డివిజన్ కార్పొరేటర్ సంక్రాంతి అశ్విని, ఆరవ డివిజన్ కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మ, నాలుగవ డివిజన్ కార్పొరేటర్ పోలంరెడ్డి లక్ష్మీ ప్రత్యూష, పదకొండవ డివిజన్ కార్పొరేటర్ గౌతమ్ అరుణ, పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి, పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ గణేశం సుజాత, పదహారవ డివిజన్ కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి, ఏడవ డివిజన్ కార్పొరేటర్ కిన్నేటి మాల్యాద్రి, నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ రాజేశ్వరి, యాభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ కాయల సాహిత్య, యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఎస్కే షాహియా బేగం తదితరులు టీడీపీలో చేరారు. ప్రస్తుతం నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి వైసీపీకి రాజీనామా చేస్తున్నారు. నగర కార్పొరేటర్లు మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ టీడీపీలో చేరుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి టీడీపీ నేతలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హాజరయ్యారు. ఇక నుంచి వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో కొనసాగనున్నారు.